కిర్లంపూడి సహకార పరపతి సంఘంలో జరిగిన అవినీతిపై సామాజిక ప్రజావేదిక అధికారులు నిర్వహించారు. ఈ సమావేశం అధికారులకు రైతులకు మధ్య ఘర్షణ వాతావరణంగా మారింది.
సొసైటీలో జరిగిన నూట నాలుగు కోట్ల పద్దెనిమిది లక్షల పదివేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయలు అవకతవకలపై పాల్పడిన వ్యక్తులపై సోమవారం నివేదికను వెల్లడించారు. అవకతవకలకు పాల్పడిన వారి నుంచి రికవరీతో పాటు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని పర్సనల్ ఇన్ఛార్జ్ శ్రీరంగనాయలు అన్నారు. రైతులు తీసుకున్న రుణాలను మాఫీ చేయాలని రైతులు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. ప్రజావేదికలో అనేక నిజాలు బయటపడ్డాయి. చనిపోయిన వారి పేర్లతో రుణాలు తీసుకున్నట్లు, భూములు లేని వారి పేరుతో రుణాలు కాజేసినట్లు సొసైటీ వద్ద నిర్వహించిన సమావేశంలో గ్రామస్తులు వెల్లడించారు. నా తల్లి పది ఏళ్ల క్రితం చనిపోయిందని, ఆమె పేరుతో ఎనిమిది లక్షల రుణాన్ని తీసుకున్నారని ఓ రైతు మండిపడ్డాడు. గ్రామానికి చెందిన మేము ఉద్యోగరీత్యా వేరే చోట ఉంటున్నామని, తమ పేరుతో పొలం లేకపోయినా రుణాలు ఇచ్చారని మరొకరు ప్రశ్నించారు.
చేసుకుంటున్నారు. రెండు వేల పది పదకొండు వాటి నుండి ఇరవై రెండు ఇరవై మూడు వరకు వాళ్ళే చేశారు. ఒకే కంపెనీ చెందిన సీఈఓ చేయటం జరిగింది. వాళ్ళపైన కూడా క్రిమినల్ యాక్షన్ చేయడానికి చర్యలు తీసుకోవడానికి రికమెండ్ చేస్తున్నాం. ఆడిట్ మన రిపోర్ట్లో రాశారు, దాన్ని కూడా ఆమోదంలో పెడుతున్నాం. అదే ఏమండి, మీరు చెప్పిన విషయాన్ని కూడా జనరల్ బాడీలో రాసి రెండు సంవత్సరాలకి వడ్డీ రాయితీ ఇప్పించడానికి గవర్నమెంట్కి ప్రపోజల్. అది మన రీతిలో మనం తీసుకోవడానికి అవకాశం లేదు కాబట్టి పైకి జనరల్ బాడీ తీర్మానంలో రాసి పంపిస్తాం.
కాదు సార్, మేము మేము రైతులం కాదు, మేము రైతులం కాదు, మేము రైతులం కాదు, కనీసం కూలి పని చేసుకున్నాడు కూడా కాదు. నా తమ్ముడు నేను ఏదో ప్రైవేట్ దాంట్లో ఎక్కడ చేసుకుంటున్నాం. మా పేద లక్ష రూపాయలు లోన్ ఎలా తెచ్చారు? సభ్యత్వం ఉంటే లోన్ తెచ్చేస్తారా? అలా కాదు సార్, అలా కాదు, అలా కాదు.
ఇచ్చేశారు, వాళ్ళు ఎవరు లేరు, వాళ్ళు పోయారు, వాళ్ళు గొడవ లేదు, అన్ని మాఫీ అయిపోయాయి.
ఎలా రైతుల దగ్గర పాస్బుక్లు ఉంటాయి, రైతుల పాస్బుక్ అలాగే సార్, రైతుల పాస్బుక్లు ఉంటాయి, పాస్బుక్ మీద తేవచ్చు.
మీకు ఇబ్బంది లేదు కదా ఇప్పుడు.
మాకు ఏ పాస్బుక్ ఉంటే మా మా పేరు లోన్ తెచ్చారు.
వాళ్ళు తెచ్చారు కరెక్టే, అది లేదు, అయిపోయింది. ఇప్పుడు మీకు ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు, మాకు లెటర్ వస్తారు మీరు.
ఇస్తాం ఇస్తాం, ఇవ్వకుండా ఎలా ఇస్తాం?
మరి మేము
ఎన్ని నిమిత్తం తొంభై కోట్ల నలభై ఎనిమిది లక్షల యాభై ఏడు తొమ్మిది వందలు తేవడం.